ఓరుగల్లు రక్తం ఉరకలు వేస్తే ఆడది ఆదిపరాశక్తి అవుతుందేమో. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే తెలంగాణని మాత్రం నిజాం వాళ్ళు పరిపాలిస్తున్న రోజులవి. ఆ సమయంలో వరంగల్ జిల్లాలోని కృష్ణాపురంలో పుట్టింది చిట్యాల ఐలమ్మ. 11 సంవత్సరాలకే పెళ్లి చేసి పంపేశారు. అప్పటి Nizam loyalty and military support కోసం లోకల్స్కి జాగిర్లు అంటే ల్యాండ్ రాసిచ్చాడు. ఈ ల్యాండ్ లార్డ్ డబ్బు పరపతి కోసం సొంత ప్రజలను బానిసలుగా చేసి నిజాం వాళ్లతో చేతులు కలిపారు. పెళ్ళయి వచ్చిన ఐలమ్మ మన భూమిని మనమే పండించుకుంటే గౌరవంగా బతకచ్చు కదా అని మల్లంపల్లి దొర దగ్గర కొంత భూమిని సాగు చేయడానికి తీసుకుంది. అది విన్న పొరుగురి రేబాక రామచందర్ రెడ్డి బాంచన్ కాళ్లు మొక్కుతా అనేవాళ్లు కౌలుకు తీసుకోవడం ఏమిటి అని రౌడీయిజం చేశాడు. దున్నే నాగలే ఆయుధమైతే బలరాముడికి శ్రీకృష్ణుడు తోడైనట్లు ఆమె కోపానికి కమ్యూనిజం కలిసొచ్చింది. ఇక పటేలైనా పట్వారీ అయినా పరుగే పరుగు. ఆమె ఇంటినే ఆఫీసుగా మార్చి దున్నేవాడిదే భూమి కావాలి అని రైతు సాయుధ పోరాటానికి శ్రీకారం చుట్టి చరిత్రలో చాకలి ఐలమ్మగా నిలిచిపోయింది.